UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Prasad ఇందులో వాడి పేరు, మిడిల్ క్లాస్ హస్బెండ్.
ఆ! హ్మ్.
అండ్ తనకి వాళ్ళ ఫాదర్కి వాళ్ళ వైఫ్కి అండ్ బామ్మకి మధ్యలో ఫన్ అండ్ ఎమోషన్ ఉంటుంది. అండ్ కోర్ట్ రూమ్ డ్రామా ఉంటుంది. సినిమా అంతా ఎంటర్టైన్మెంట్ అండి, నవ్వుతూనే ఉంటారు.
హ్మ్. ఎందుకంటే ట్రైలర్ అంతా నవ్వుకొని ఉన్నాము మేము ఖచ్చితంగా.
అసలు సినిమా ఇంకా వేరే ఉంటుందండి.
చాలా బాగుంది. అంటే నేను లిటరల్లీ కనెక్ట్ అయ్యా బాగా. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు పడే కష్టాలు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి తెలుస్తుంది అంటారు. సో ఈ రోజుల్లో ఒక బాబునైనా పాపనైనా కానీ వాళ్ళని పెంచాలంటే వాళ్ళ స్కూల్ ఫీజులు లేకపోతే ఇంకోటి ఎలా అవుతాయి అనేది ఒక సినిమా రూపంలో చూపిస్తున్నారు, మాకు అర్థమైంది.
అవును అవును అవును, అదే
సో దీంట్లో మీకు కనెక్ట్ అయిన పాయింట్ ఏంటి?
దీంట్లో కనెక్ట్ అయిన పాయింట్ నాకు మా ఇద్దరికి మధ్యన వచ్చిన సీన్స్ నేను బాగా కనెక్ట్ అయ్యాను.
ఓకే.
అండ్ ఫాదర్తో వచ్చే సీన్స్ బాగా కనెక్ట్ అయ్యాను.
నాకు ఆ సీన్ బాగా నచ్చింది అన్న. నువ్వు నాకు ఎంత ఖర్చు పెట్టావు అంటే అంత లేదులే 20,000 బండి ఎక్కి అని చెప్తారు.
అవును.
సుశాంతకు తీసుకెళ్ళే సీన్ అదే, అది నిజంగా చాలా బాగా అనిపించింది. అంటే సినిమా మొత్తం చూడాల్సిన అవసరం లేదు నాకు తెలిసి. స్టార్టింగ్లో ట్రైలర్ చూస్తే మనకు ఒక వైబ్ వచ్చేది అనమాట. ఈ ట్రైలర్ చూస్తుంటే ఆ వైబ్ అనిపిస్తుంది, సక్సెస్ వైపు దూసుకెళ్తున్నట్టు.
Thank you thank you thank
so అంటే ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకి కనెక్ట్ అయ్యేదే కాబట్టి ఇది. సో మీకు ఆ స్టోరీ చెప్తున్నప్పుడు సో ఈ క్యారెక్టర్ నేను చేస్తే నాకు ఫర్దర్గా బాగుంటుంది అని అనిపించింది.
you. డెఫినెట్గా అండి, నేను విన్నంతసేపు నవ్వుకుంటానే ఉన్నాను, నవ్వుతానే ఉన్నాను. సో ఆడియన్స్ కూడా చాలా గట్టిగా నవ్వుకుంటారు. అండ్ చాలా పెద్ద హెల్ప్ అవుద్ది సినిమా నాకు.
అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఏదైనా ట్రైలర్ వచ్చే ముందు, అదే నేను ఇంటర్వ్యూ చేసే ముందు ట్రైలర్ మా ఫ్రెండ్స్కి పంపిస్తా ఊర్లో, మా శ్రీకాకుళంలో కొంతమందికి.
ఓకే ఓకే.
సో ఈ ట్రైలర్ చూడగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కాల్ చేసి నవ్వుతాను. ఫస్ట్ ఏమైంది చెప్పండి అంటే, అరే అదేట్రా మనోళ్ళలాగే అనిపిస్తుంది కొన్ని కొన్ని సీన్స్. అండ్ అంటే ఇలాంటి జోనర్లో కొన్ని సినిమాలు వచ్చినా ఆ పర్టికులర్ ఫైనల్గా వచ్చేసరికి ఆ అవుట్పుట్ ఇవ్వలేరు. ఎందుకంటే కామెడీ లెంత్లో తీసుకెళ్ళాలంటే ఫైనల్కి వచ్చి కొన్ని మిస్టేక్లు వస్తాయి. బట్ ఇది మనకి ఎక్కడ ఆ మిస్టేక్ అనేది కనిపించినట్టు అనిపిస్తుంది. సో డైరెక్టర్ గారు చాలా జాగ్రత్తలు తీసుకున్నట్టుంది కదా.
చాలా చాలా బాగా చేశానండి సినిమా. తర్వాత ఫస్ట్ వెళ్ళి అందరు డైరెక్టర్ గురించి మాట్లాడుకుంటారు, ఏం పాయింట్ భలే చెప్పాడు, ఇలా ఇలా ప్రజెంట్ చేయొచ్చా సినిమాని, చాలా బాగా రాసుకున్నారు, చాలా బాగా తీశారు.
ఓకే. Suhas అనే వ్యక్తి హీరో కాదు, మా ఇంట్లో వ్యక్తి. ఇది డే వన్ నుండి మీకు తెలిసిందే, మనం చెప్తుందే. సో మీ నుండి వచ్చే ఏ మూవీ అయినా మా బ్రదర్ తీస్తున్నాడు మేము వెళ్ళి చూస్తాం అనేటట్లే ఉంటుంది. సో ఇప్పుడు ఫ్యామిలీ పిక్చర్ కూడా అలానే వస్తుంది. సో అంటే సెలెక్ట్ చేసుకునే విధానం అంతేనా మీకు వస్తున్నాయి అలాంటివి?
అలా వస్తున్నాయండి, మంచి సినిమాలు లక్కీగా వస్తున్నాయి. సో క్రెడిట్ ఎప్పుడు డైరెక్టర్స్కే ఇస్తాను.
అంటే చూసుకుంటున్నా పెద్ద ప్రొడక్షన్ దిల్ రాజు ప్రొడక్షన్లో ఏ సినిమా వచ్చినా ఆడియన్స్కి ఒక ఫస్ట్ టైం క్లారిటీ ఉంటుంది, దీన్ని ఒక రేంజ్లో అయితే పెడతారు, ఏమైనా స్క్రిప్ట్ అనేది ఏమైనా పైకి తీసుకెళ్ళాలని.
అవును అవునవును అవును
లాస్ట్ ఇయర్ బలగం కావచ్చు, ఇంకోటి కావచ్చు, సమ్ ఎక్స్. సో మీకు ఎలా అనిపించింది దిల్ రాజు ప్రొడక్షన్లో ఇలా చేయాలని చాలామంది హీరోలకు ఉంటుంది, సో మీకు ఎలా అనిపించింది?
అవును. నాకు డ్రీమ్ అండి, అంటే చిన్నప్పటి నుంచి చూస్తా పెరిగాం కదా.
సూపర్.
సో ఆయన ప్రొడక్షన్లో చేయటం అనేది చాలా స్పెషల్ అండ్ చాలా బాగా చూసుకున్నారు కూడా, అండ్ చాలా సపోర్ట్ ఇచ్చారు అందరూ. సో హర్షిత్ అన్న, హన్షిత గారు కానీ వెరీ ఫ్రెండ్లీ ప్రొడ్యూసర్స్.
యా.
చాలా హ్యాపీ అనిపించింది. అంటే మంచిగా ఖర్చు విషయంలో కూడా ఎక్కడ వెనకాడకుండా సినిమాకి ఏం కావాలో అది అన్నీ ఇచ్చారు.
మిగతా ప్రొడ్యూసర్లతో పోల్చుకుంటే దిల్ రాజు గారిలో ఒక యూనిక్ పాయింట్ ఉంది అంటే ఏమని చెప్తారు మీరు?
స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటుంది ఏదైనా, అంటే ఏమి ఒకటి పెట్టుకుని ఒకటి చెప్పడం అట్లా ఏం చేయరు.
ఓకే.
అంటే మిగతా అందరితో నేను అంటే అందరికి తెలుసు కానీ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క యూనిక్ పాయింట్ ఉంటుంది.
ఓకే.
సో అందరితో హ్యాపీ నేను, అండ్ దిల్ రాజు సార్తో ఇంకా సూపర్ హ్యాపీ.
అండ్ ఇంకోటి ఏంటంటే ఏదో డబ్బులు పెట్టాం మన పని అయిపోయింది అనేటట్లు కాకుండా సినిమా రిలీజ్ అయిన వరకు ఆ హీరో మా కొడుకు, సినిమా నాది అని ఒక దీంతో భుజాల మీద తీసుకుని వెళ్తారు.
అవును అవును అవును
సో అదైతే చాలా ఆడియన్స్కి నచ్చింది.
అవునవును
And one of the reason అవ్వచ్చు ప్రతి హీరో చేయడానికి కారణం కూడా.
అవును. చాలా సపోర్ట్ ఉంటుందండి, చాలా చాలా సపోర్ట్ ఉంటుంది ఆయన నుంచి.
సూపర్ అన్న, మళ్ళీ వస్తా. సో హాయ్, మనం బిఫోర్ కలిసాం, ఫస్ట్ టైం మీకు అప్పుడు చెప్పా తెలుగు అమ్మాయి అయిపోతారని. So congrats, back to back movies. So ఎలా అనిపించింది ఈ మూవీ? ఎందుకంటే అవుట్ అండ్ అవుట్ తెలుగు అమ్మాయి, మాకు కావాల్సిన వదిలిన లక్షణాలన్నీ ఇక్కడే ఉన్నాయి. సో ఎలా అనిపించింది?
సో హ్యాపీ అండి, like working in Dil Raju Productions, it's something feeling so proud and happy, and I'm eagerly waiting for the release day.
Okay, Release డేట్కి వెయిటింగ్ అని రిలీజ్కి మనకు ఆల్రెడీ మోత మోగిపోయింది, వినిపిస్తుంది, <laughs> సక్సెస్ వైబ్ కనిపిస్తుంది.
<laughs> Yeah, sure. We are all confident about our film.
Yeah
So yeah, we'll see.
yeah. And చూసుకుంటే అంటే ఫ్యామిలీ ఉమెన్ Character అయితే
Yeah. ప్రతి ఇంట్లో మీరు నార్మల్లీ చూస్తున్న ఒక అమ్మాయి, ఒక వైఫ్ క్యారెక్టర్ చాలా.
సో అదే మాకేంటంటే ఒక 10-15 సంవత్సరాలు బ్యాక్కి వెళ్ళినట్టు అనిపిస్తుంది.
<laughs>
ఒక 10 years back same ఇలానే ఉండేవాళ్ళు అందరూ, ప్రతి క్యాలిక్యులేషన్ సో దీంట్లోనే ఉండేది అనమాట.
యా, The look కూడా చాలా సేమ్, ఒక నార్మల్ వితౌట్ మేకప్ కూడా లేదు ఈ మూవీలో నాకు.
అవును అవును.
కాస్ట్యూమ్ కూడా the way she look is every people can connect with.
Yeah.
Yeah.
And మీకు ఈ స్క్రిప్ట్ మీ దగ్గరకు వచ్చేసరికి అంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే స్క్రిప్ట్లో ఒక పాయింట్ నచ్చుతుంది అనమాట. సో మీకు ఏదైనా ఒక పాయింట్ నచ్చి ఓకే చెప్పినారా, లేకపోతే దిల్ రాజు ప్రొడక్షన్ నుండి వస్తుంది మా డార్లింగ్ హీరో అని చెప్పేశారా?
<laughs> నేను యాక్చువల్లీ ఆడిషన్ తర్వాత సెలెక్ట్ అయిన మూవీ ఇది.
ఓకే.
సో కథ విన్నప్పుడు నాకు చాలా నచ్చింది, మా క్యారెక్టర్, స్టోరీ, కొత్త concept. So everything looks so new and good. So I thought will definitely will go in. Suhas is the Leads, and I thought definitely there will be something very special in the So
Super. So Dil మన Suhas గారిలోన మొత్తం ఈ మీ షూట్ అయిన టైం నుండి చూసుకుంటే మీకు నచ్చిన పాయింట్ ఏంటి?
He's very genuine అండి.
అది మాకు తెలుసు, కొత్తది చెప్పండి.
<laughs> కొత్తది?
కొత్తగా ఎక్స్పెక్ట్ చేస్తాం కొత్తది మేము.
అంటే he's as a person he's చాలా మంచి పర్సన్, జెన్యున్, హంబుల్, ఎవ్రీ <laughs> అన్నీ ఉన్నాయి తనకి.
అవన్నీ తెలిసినవే. సో మీ ఇద్దరి మధ్యన ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అంటే ఏం చెప్తారు?
ఫన్నీ ఇన్సిడెంట్ అంటే లొకేషన్ మొత్తం మొత్తం ఫన్నే యాక్చువల్లీ.
సినిమా మొత్తం ఫన్నీ.
ఫన్.
సినిమా ఫన్నే. లొకేషన్ సెట్స్లో కూడా everyone is very supportive and very.
జనరల్గా చూసుకుంటే బ్రో బయట చాలా కామ్, చాలా సైలెంట్గా ఉంటారు, పెద్దగా ఎక్కువ మాట్లాడరు. ఇప్పుడు మేము ఒక 5-6 మూవీలు నేను ట్రావెల్ అవుతున్నాం, కానీ ఆన్ సెట్కి వచ్చేసరికి ఏదో 2.0 అక్కడ చేంజ్ అయిపోతారు అనమాట ఒక్కసారి. సో అలాంటి వెర్షన్ ఎప్పుడైనా చూసారా మీరు?
Okay. Suhas గారు లేదండి, నేను చూడలేదు.
లేదా?
ఏంటి యాక్టివ్ అయ్యి
యాక్టివ్ అనేది ఒక్కసారి పవర్ వస్తుంది.
యాక్టర్ వైజ్ is in సెకండ్లో he will change whatever the director says. ఏమైనా ఎమోషనల్ సీన్స్ అంటే ఏమైనా ఏదైనా what ever సెకండ్స్లో he will grab it.
Okay. And అంటే ఏ సినిమాకైనా ఈ మధ్యన వచ్చే దాంట్లో మ్యూజిక్ is important. So ఎంత మంచి స్క్రిప్ట్ తీసుకెళ్ళినా ఆ మ్యూజిక్ వెనక బ్యాక్గ్రౌండ్ పడితేనే దాన్ని హైప్ ఇంక్లూడ్.
అవును అవును
మనం బలగం బలగం అని ఇంత అంటున్నాం కానీ బలగంకి ఆ బ్యాక్గ్రౌండ్ సాంగ్ అవ్వచ్చు, మ్యూజిక్ అవ్వచ్చు, దీన్ని హైప్ చేసి. బట్ మీది మ్యూజిక్ ఎక్కడ వరకు ఎంతవరకు పెట్టాలో అంతవరకు అనిపిస్తుంది అనమాట. సో మీ మూవీకి మ్యూజిక్ ప్లస్ అయింది అనుకోవచ్చా?
చాలా ప్లస్ ఉంది మా దానికి. అన్ని కంటెంట్ ప్లస్ కంటెంట్కి విజయ్ బ్రో ఇచ్చిన మ్యూజిక్ అసలు నెక్స్ట్ లెవెల్. నేను బీజిఎం కూడా చూశాను, ఫుల్ హ్యాపీ. అండ్ సాంగ్ కూడా కపుల్స్ అందరూ కనెక్ట్ అవుతున్నారు. ఇంట్లో మా వైఫ్ కూడా రోజు పెట్టిద్ది పాట, ఎంత బాగా చేశారు, ఎంత బాగా చేశారు సాంగ్ అని.
నిజం చెప్పండి, పెడుతుందా లేకపోతే కొంచెం తిడుతుందా?
That
ఎందుకంటే ఆ ప్లేస్ కొంచెం అంటే నిజంగా న్యాచురల్గా హస్బెండ్ అండ్ వైఫ్ మాకు కనిపిస్తారు అక్కడ, సో చాలా క్యూట్గా కనిపిస్తుంది.
thank
so ఇంకా వైఫ్ అంటే అదే ఆలోచిస్తారు.
ఇంకా ఇంకో 2 సాంగ్స్ ఉన్నాయి, అవి కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ బీజిఎం కూడా ఇరగ్గొట్టేశాడు.
ఓకే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.